హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి చిలకమ్మ నవ్వింది అనేటువంటిది మూడవ టర్మ్లో ఉన్నాము. చెట్టు మీద వాలే చిన్నారి చిలుక. ఇది ఎలా ఉందంటే చిన్న బుడ్డ చిలుకమ్మ వచ్చేసి ఒక చెట్టు కొమ్మ పైన వాలిందంట. చిలుకమ్మ ఒళ్ళంతా చిగురాకు పచ్చ. ఎలా ఉంది ఆ యొక్క చిలుక? చిగురాకుగా ఉంది, అంటే పచ్చగా ఉందన్నమాట. చిలుకమ్మ ముక్కేమో చిదిమిన దొండ. చిదిమి ఒక దొండకాయ వచ్చేసి చిదిమి పెడితే ఎట్లా ఉంటుందో అలా ఉందన్నమాట ఈ యొక్క ముక్కు. ఎర్ర ముక్కున ఉంది దోర జామ పండు. తన నోట్లో ఏమో జామ పండు ఉంది. పండు కోసము పాప చెట్టు కిందే కాపుక హుషంది హుషంది చప్పట్లు చరిచింది. ఆ యొక్క నోట్లో పెట్టుకున్నటువంటి జామకాయని ఇవ్వమని అడిగిందనమాట పాప. నోట్లో పెట్టుకోనుంది జామకాయని వచ్చేసి ఈ యొక్క రామచిలుక. ఎగిరెగిరి చేతితో చిలుకకు తరిమింది. పండు కోసము పాప పాటలెన్నో పడినాది. ఎన్నో పాటలు పడింది ఆ యొక్క జామ పండు కింద పడేస్తుందేమో అనేసి. ఏమేమో కొడుతుంది, చప్పట్లు కొడుతుంది, ఎగురుతూ ఉంది ఆ పాప వచ్చేసి. అయినా కానీ అది ఇవ్వలేదనమాట. పండు చంకన పెట్టి పగలబడి నవ్వింది. నోట కరుచుక పండు చిలుక ఎగిరిపోయింది. నోట్లో కరుచుకొని చిలుక ఎగిరిపోయిందనమాట పాపకి ఇవ్వకుండా. మామూలుగా చిలక కొట్టినటువంటి జామ పండు చాలా తీయగా ఉంటుంది, అంటే ముక్కుతో కొట్టినటువంటి జామ పండు చాలా తీయగా ఉంటుంది అని అంటారనమాట. సో ఇది పండు నోట్లో పెట్టుకొని చిలుక వచ్చేసి ఎగిరిపోయింది. ఇప్పుడు మనము సర్వనామం గురించి తెలుసుకోబోతున్నాము. రాముడు అన్నం తినుచున్నాడు, రాముడు బడికి వెళుచున్నాడు, సుధ పూలు కోయుచున్నది, సుధ వంట చేయుచున్నది. ఈ విధమైనటువంటి పదాలు బోర్డులో రాశారు సారు. ఉపాధ్యాయుడు రమ నల్లబల్లపై రాసినటువంటి వాక్యాలని చదువు అన్నారు, చదివారు. రాము, నువ్వు మొదటి వాక్యంలో రెండవసారి వచ్చినటువంటి రాముడు అనే పదానికి బదులుగా మరొక పదాన్ని వాడుతూ ఇంకొక వాక్యాన్ని రాయి. సో రాముడు అన్నం తింటున్నాడు అన్నప్పుడు తినుచున్నాడు, రాముడు బడికి పోయాడు వెళుచున్నాడు అనేటువంటిది రాముడు బదులుగా ఏం రాయొచ్చు? అతడు అన్నం తినుచున్నాడు అని రాయొచ్చు. రాము చెప్పాడనమాట. వాడు బడికి వెళుచున్నాడు అని చెప్పొచ్చు అనమాట. ఉపాధ్యాయుడు వసుధ, నువ్వు ఇప్పుడు రెండవసారి వచ్చినటువంటి సుధకి బదులుగా మరొక పదాన్ని రాసి వాక్యాన్ని మరలా చెప్పు అన్నారనమాట. ఆమె పూలు కోయుచున్నది, ఆమె వంట చేయుచున్నది అని చెప్పింది. ఉపాధ్యాయులు జాన్, ఇప్పుడు నువ్వు రాముడు సుధకి బదులుగా వాడినటువంటి పదాలు ఏంటో చెప్పు. అతడు, వాడు, ఆమె అనేటువంటి పదాలని వాడారు. సో ఉపాధ్యాయుడు వాటిని ఏమంటారో తెలుసా? సర్వనామాలు అని అంటారు. శాలి, ఇప్పుడు నువ్వు చెప్పమ్మా, సర్వనామం అంటే ఏమిటి? నామవాచకానికి బదులుగా వాడేటువంటి పదాన్ని ఏమంటారు? సర్వనామము అని అంటారు. అంటే పేరుకు పేరును ఉపయోగించకుండా దానికి బదులుగా వేరే దాన్ని ఉపయోగించేటువంటి దాన్ని సర్వనామము అని అంటారు.